అందరికీ నమస్కారం. నేను మీ లోటస్ రవి. ఈరోజు మన ఎల్ఆర్సి ఛానల్ ద్వారా లక్నోలో ఓ ఆడబిడ్డ అత్యాచారానికి గురైంది. అది ఓ నిర్మానుష్య ప్రదేశంలో ఆమెను లొంగ తీసుకుని అత్యాచారం చేశారు. నా విన్నపం ఏంటంటే, ఆడపిల్లలందరికీ దయించి నిర్మానుష్య ప్రదేశాలకి దూరంగా ఉండండి. ఒకవేళ ఏదైనా అవసరం ఉండి వెళ్లాల్సి వస్తే ఎవరో ఒకరిని తోడుగా తీసుకెళ్ళండి. అన్నదమ్ములు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ ఎవరైనా తోడుగా తీసుకెళ్తే ఎంతో కొంత ఇటువంటి ఆ- అపాయాల నుంచి బయటపడచ్చు. ఇంకొకటి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆటోలు ఎక్కే ముందు కూడా ఆలోచన చేయండి. ఆ- ఆటోలు ఎక్కే ముందు ఒక్కరిగా వెళ్ళాల్సి, ఆటోలో జర్నీ చేయాల్సి వస్తే ఆలోచన చేయండి. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే, లేకపోతే ఒకరున్నా కానీ ఎవరో ఒక తోడులా ఉంటే కనుక ఇటువంటి ఘోరాలు జరగకుండా ఉంటాయని నా విన్నపం. నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.